టుడే లేట్ అయిపోయింది, కొంచెం బయటకు వెళ్ళి ఉండే. So thank you so much అండి. మా లైవ్ కోసం చూసిన వాళ్ళు కానీ లేకపోతే ఎదురు చూసిన వాళ్ళు కానీ, అన్ఎక్స్పెక్టెడ్గా నైన్ ఓ క్లాక్ లైన్ అనుకున్నాము, బట్ బై మిస్టేక్ అయ్యేసి నైన్ థర్టీ అయింది, half an hour late. So అందరూ రెస్ట్లో ఉండి అంటే పడుకున్నారేమో మేబీ, సడన్గా లైవ్ పెట్టేసాం ఇప్పుడు. ఒక్క టూ మినిట్స్ అండి. సరే, వీడియో అప్లోడ్ అప్లోడ్ అయిన తర్వాత కూడా ఒక్కసారి మీరు మా వీడియో చూడండి. ఏంటంటే మనం సూపర్ మార్కెట్లో కానీ లేదంటే మనం ఏదైనా కిరాణా షాప్కి కానీ వెళ్ళినప్పుడు మనం కొన్ని ఐటమ్స్ తీసుకుంటాం కదా, ఆ ఐటమ్స్ ఎక్స్పైర్కి దగ్గర ఉన్నాయా లేదంటే న్యూ స్టాకా చూసుకోవడం ఎలా. లేదంటే మనమే ఆర్డర్ పెడతాము, మనం ఆర్డర్ పెట్టినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి మనకైతే ఎక్స్పైర్ అయిపోయిన ఐటమ్సే వస్తుంటాయి. చాలా సార్లు మనం ఇలాంటి సందర్భం చూసి ఉంటాం, ఎక్కడో ఒక చోట ఎక్కడో ఒక చోట మాత్రం ఎక్స్పైర్ అయిపోయిన ఐటమ్ మనకు డెలివరీ అయింది ఈ అనేసి News ఎక్కడో ఒక చోట వింటూ ఉంటాం కాబట్టి. సో అది బై ఎక్స్పైర్ అనేది బై మిస్టేకే వస్తుందండి, ఎవరు కావాలని కాదు. బట్ తీసి పక్కన వేసినా కానీ సడన్గా అనుకోకుండా మనమే పెట్టేస్తూ ఉంటాం సెక్షన్లలో, కానీ అలా బై మిస్టేకే వస్తుంది తప్ప కావాలని చేస్తుంది మాత్రం ఏం కాదు. సో ఈరోజు food items, non food items, so expire date అనేది ఎన్ని మంత్స్ ఉంటుంది. మనం ఒకవేళ ఉదాహరణకి నాన్ ఫుడ్ ఐటమ్స్ తీసుకుందాం ఈరోజు. అంటే household items. Household items అంటే ఏముంటాయి? హార్పిక్ ఉంటుంది, లైజాల్ ఉంటుంది, పినాయిల్ ఉంటాయి, యాసిడ్ ఉంటుంది. So Harpic, Lizol, phenyl, acid, ఈ ఫోర్ ఐటమ్స్ ఎన్ని మంత్స్ ఎన్ని మంత్స్ ఎక్స్పైర్ దగ్గరలోనే చూద్దాం ఒకసారి. మా షాప్లోనే లైవ్లో మీకు చూపిస్తాను. హార్పిక్ అండి, మీరు నిన్న చూసే ఉంటారు ఇది మనం ఒక కస్టమర్కి ఎంత సేల్ చేసాము అని. సో దీని ఎక్స్పైర్ వచ్చేసి జీరో వన్ ట్వంటీ ఫైవ్, అంటే ఈ ఇయర్లో ఫస్ట్ మంత్లో స్టార్ట్ అయింది. ఎక్స్పైర్ డేట్ వచ్చేసి వన్ సెవెన్, అంటే మ్యాక్సిమం టూ ఇయర్స్ ఉందండి. హార్పిక్ అనేది టూ ఇయర్స్ ఉంది. సో అదేవిధంగా లైజాల్ కూడా చూద్దాము. Lysol twenty four twenty six fifth month, okay, అంటే ఆల్మోస్ట్ ఇది కూడా టూ ఇయర్స్ అండి. So twenty five twenty six లైజాలు హార్పిక్ అనేది టూ ఇయర్స్ ఉందండి. సో ఇందాక మనం పినాయిల్ యాసిడ్ కూడా మాట్లాడుకున్నాం కదా హౌస్ హోల్డ్ ఐటమ్స్లలో. యాసిడ్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ మంత్స్ ఉందండి. యాసిడ్ ఓన్లీ అంటే వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది. సో పినాయిల్ చూద్దాము. సేమ్ పినాయిల్ కూడా అంతే అండి. పినాయిల్ కూడా వన్ అండ్ హాఫ్ మంత్ అంటే ఎయిటీన్ మంత్స్ ఉంది. సో లైజాలు హార్పిక్ హౌస్ హోల్డ్ ఐటమ్స్లలో మస్ట్ అండ్ should మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఐటమ్స్, చిన్నపిల్లలు ఉన్న పెద్దవాళ్ళు ఎవరైనా సరే మస్ట్ అండ్ షుడ్గా మనం ఇంట్లో యూజ్ చేసే ఐటమ్లలో లైజాలు హార్పిక్ వచ్చేసేమో టూ ఇయర్స్ ఉందండి expire date, best before date అనేది. యాసిడ్ పినాయిల్ వచ్చేసి మాత్రం ఎయిటీన్ మంత్స్ అంటే వన్ అండ్ హాఫ్ మంత్ మాత్రమే ఉంది. యశ్వంత్, హాయ్ యశ్వంత్. ఇంకా హౌస్ హోల్డ్ ఐటమ్స్లలో మీకు ఫోర్ ఐటమ్స్ చూపించాను. మనం ఉదాహరణకు పేస్ట్లు కూడా చూద్దామండి. పేస్టులు ఎన్ని డేస్ ఎక్స్పైర్ డే, ఎన్ని డేస్ ఉంటే బెస్ట్ బిఫోర్ అనేది పేస్ట్ కానీ బ్రష్లు కానీ ఒక్కసారి చూద్దాము. సేమ్ అండి, ఇది ninth month two thousand twenty four, eighth month two thousand twenty seven అంటే మనకి ఇది వచ్చేసి టూ ఇయర్స్ అండి, పేస్ట్ టూ ఇయర్స్. సో మనకి పేస్ట్లు అన్నీ కూడా మనకు టూ ఇయర్స్ వరకు ఉంటుందండి. బ్రష్లు కూడా చూద్దాము. బ్రష్లు ఇది త్రీ మంత్స్ వరకు మాత్రమే ఉందంటే బ్రష్ మనం యూజ్ చేసిన తర్వాత త్రీ మంత్స్ వరకు ఒకసారి చేంజ్ చేసుకోవాలని చెప్తున్నాము. ఇంకోటి ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ కూడా మనం టీత్ అనేది క్లీన్ చేసుకుంటే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు అంటే ఆల్మోస్ట్ అందరికి తెలుసు మనం two two times daily brush అనేది వేస్తే హెల్త్ బాగుంటుందని. సో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా చేయొచ్చు అన్న ఉద్దేశంతో చెప్తున్నాము. ఇక్కడ మా చిన్నోరండి, ఈరోజు మా ఇంట్లో ఎవరు లేరు. నేను అందుకే కాస్త లైవ్ లేట్ అయినందుకు మా చిన్నోడు ఎంజాయ్ చేస్తుండు షాప్లో. అదేవిధంగా మనకు ఒకసారి బిస్కెట్లు కూడా చెక్ చేద్దామండి. బిస్కెట్లలో నాకు తెలిసి ఓన్లీ త్రీ మంత్స్ మాత్రమే ఉంటుందండి బిస్కెట్ ఎక్స్పైర్ అనేది.
Marigold second month eighth month అండి, త్రీ మంత్స్ ఉంది. ఫుడ్ ఐటమ్స్ కూడా ఓన్లీ త్రీ మంత్స్ మాత్రమే ఉంటాయండి. బిస్కెట్స్ కూడా ఆల్మోస్ట్ ఫుడ్ ఐటమ్స్ అన్ని అంటే నేను అన్ని చెప్పలేను, ఓవరాల్గా అన్ని చెప్పలేను. కొన్ని ఐటమ్స్ మాత్రమే త్రీ మంత్స్ ఉంటుంది, ఇంకొన్ని మాత్రం మాత్రం టూ అంటే five three four five six. Nice అక్క, హాయ్ హాయ్ మాన్స్ అక్క, ఏం చేస్తున్నారు, తిన్నారా? ఏంటి స్పెషల్ టుడే? కనీసం ఈరోజు షాప్ కూడా రాలేదుగా. Second third fourth fifth sixth seventh eighth ninth tenth. అయ్యో లైవ్ వచ్చేసి వెళ్ళిపోయారా? Two three four five six seven eight. So Unibic biscuit అనేది మాత్రం ఎయిట్ మంత్స్ ఉందండి. So almost only food items, non food items అనేది మన మస్ట్ అండ్ should అండి. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ వీలైతే ఎంత వీలైతే అంత మనం ఎక్స్పైర్ డేట్ చూసి కొనడమే మంచిది. ప్రస్తుతానికి ఉన్న రోజులలో ఏది కూడా ఎక్స్పైర్ లేనిది మాత్రం మనం చెక్ చేసుకోకుండా సరే అని చెప్పి తీసుకొచ్చుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత ఒక్క టూ త్రీ డేస్ అలా పక్కన పెట్టిన తర్వాత అది ఖరాబ్ అవుతూ ఉంటుంది. సో మనం తర్వాతకి వెళ్ళి ఎవరిని కూడా మనం ఏం అనలేం కాబట్టి ముందుగా మనం షాప్కి వెళ్ళి ఐటమ్ తెచ్చుకునే ప్రతిసారి కూడా ఎక్స్పైర్ డేట్ చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మీరు మీరు లైవ్ లో చూసారు కదా, హార్పిక్ లైజల్ అనేది ఆ డిమార్ట్, జియో కానీ మోర్లో కానీ వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం సిక్స్ పర్సెంటేజ్ మాత్రమే ఇస్తారు. ఎప్పుడంటే స్టార్టింగ్ మంత్ నుంచి కూడా ఎండింగ్ మంత్ వరకు కూడా ఒకటే పెట్టుకొని ఇస్తారు. కానీ వాళ్ళు చాలా తక్కువ, ఎంతంటే ఎప్పుడో చెప్పలేము, ఎప్పుడో ఒకసారి ఆఫర్లో పెడతారు. ఆఫర్ అనేది ఎప్పుడు కూడా ఫెస్టివల్ అప్పుడో లేకపోతే వాళ్ళకి ఓల్డ్ స్టాక్ ఉన్నప్పుడు మాత్రమే పెడతారు. సో రేట్ తక్కువ ఇస్తారు కదా అని చెప్పేసి మనం తెచ్చేసుకొని ఇంట్లో వాడుకొని ఇబ్బంది పడ్డం కంటే వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ ఇస్తున్నారు అంటే మాత్రం మీ మైండ్లో క్వశ్చన్ మార్క్ అనేది ఉండాలి ఖచ్చితంగా. సో పర్సంటేజ్ చూసి మాత్రం వెళ్ళొద్దు, రీజనబుల్ రేట్ చూసి మాత్రమే వెళ్ళాలి. మా ఇప్పటికి ప్రస్తుతానికి హార్పిక్ లైజాల్ అనేది మీరు నిన్న చూసినట్టయితే వన్ లీటర్ వన్ లీటర్ వచ్చేసి మనం టూ ట్వంటీ ఫైవ్ ఎంఆర్పి ఉంటే వన్ ఎయిటీ ఫైవ్ లైజాల్ ఇచ్చినాం, వన్ ఎయిటీ నైన్ హార్పిక్ ఇచ్చాము. అంటే మన షాప్లోనే ప్రస్తుతం ఎలాంటి ఆఫర్లు ఏం లేకున్నా సిక్స్ పర్సెంటేజ్ ఇస్తున్నాం రెగ్యులర్గా.
సారీ సిక్స్ కాదండి, మన షాప్లో ఎయిట్ పర్సెంటేజ్ ఫిఫ్టీన్ పర్సెంట్ లాగా ఇస్తున్నాం కదా. సో మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జాగ్రత్తగా రేట్లు ఎక్కువ పెట్టారని చెప్పేసి తక్కువ పెట్టారని కాకుండా ఎక్స్పైర్ డేట్లు అనేవి చూసుకొని తెచ్చుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సిక్స్ మంత్స్కి ఒకసారి పేస్ట్ల మీద ఎంఆర్పి అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే అవి ఓన్లీ విహాన్ సో ఇప్పుడున్న పేస్ట్ రేట్ అనేది మనకి మళ్ళీ ఒక త్రీ మంత్స్ తర్వాత ఉన్నప్పుడు ఉండదు, అది చేంజ్ అవుతూ ఉంటుంది. సో మీరు కూడా షాప్కి వెళ్ళగానే ఇది అంత రేట్ ఉండక ఇంత రేట్ అయిందని వాదించకుండా మీరు కూడా చూసి వెళ్ళేసి అడగండి ఫస్ట్. మనం నిజంగా నాకు కూడా అంటే ఎన్ని రోజులు నేను కూడా ఫేస్ ఎందుకు తొందర తొందర రేట్లని మారుతుందని క్వశ్చన్ మార్క్ ఉండేది. బట్ అవి గ్రామ్స్ మారుతున్నాయి, లేకపోతే పేపర్ దానిపైన ఫేస్ల పైన ఉన్న ప్యాకేజీ మారుతుంది, ప్రతి ఒక్కటి కూడా జనరేషన్ బట్టి మారుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకుంటే చాలా బెటర్ అండి. ఎగ్జాక్ట్లీ త్రీ మంత్స్కి ఒకసారి అయితే బ్రష్లను మార్చుకోవాలి, మన హెల్త్కి చాలా మంచిది. సో రేట్లు ఎక్కడ తక్కువ ఉన్నాయి అక్కడికి వెళ్ళి తెచ్చుకొనేసి ఏది పడితే అది తినడం, అనారోగ్యంగా ఉండడం కంటే మన హెల్త్ మనమే చూసుకోవాలి, పక్కన వాళ్ళు ఎవరు చూడరు కాబట్టి. So be careful. So ఈ రోజు నుంచి ఏంటంటే మేము ఒకటి అనుకున్నామండి, ఏంటంటే ప్రతిరోజు మేము ఈవినింగ్ అయితే లైవ్ ఏదైతే పెట్టాలనుకుంటున్నామో, సో మీకు మార్నింగ్ టైంలోనే నైట్ ఏ విషయం గురించి అయితే లైవ్ చెప్పాలనుకుంటున్నామో, ఏ టాపిక్ అయితే అది మార్నింగ్ షార్ట్ వీడియోలో మేము అప్లోడ్ చేస్తామండి. మీరు మా షార్ట్ వీడియో ఫాలో చేయండి. ప్రతిరోజు కూడా మీకంటూ ఒక తెలియని విషయాన్ని చెప్పడానికి మేము ముందుకు వస్తున్నాం కాబట్టి మార్నింగ్ డేలో ఏదైతే షార్ట్ వీడియో మేము ఒక మంచి విషయం గురించి చెప్తామో, సో ఆ టాపిక్ గురించి మాత్రమే మేము ఈవినింగ్ లైవ్ అనేది పెడుతూ ఉంటాము. సో చూసి ఫాలో చేయండి. Thank you so much అండి. Bye, good night.